భారతదేశ రాజకీయ ప్రజాస్వామ్య పార్లమెంట్ చరిత్రలో వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లు రూపంలో నూతన శకానికి అంకురార్పణ జరిగింది. భారతదేశ రాజ్యాంగ న్యాయ సూత్రాల కంటే కొన్ని మతాలను, వర్గాలను సంతృప్తపరిచి ఓట్లను పొంది అధికారంలో ఉంటే చాలు అనే విధంగా కాంగ్రెస్ ఆడిన వికృత రాజకీయ క్రీడకు భారతదేశం అనేక గాయాల పాలైంది. వక్ఫ్ బోర్డుకు అపరిమిత అధికారాలను కాంగ్రెస్ ప్రభుత్వం అందించింది. పార్లమెంట్ నుంచి కుగ్రామం వరకు, పురావస్తు సంపద నుంచి నిరుపేద భూమి వరకు వారు కన్ను పడితే ప్రతి భూమి వారిదే. చట్టం లేదు, న్యాయం లేదు, రుజువులు లేవు, పత్రాలు లేవు. వారి నోటి నుంచి వచ్చిన మాటే చట్టంగా మారింది. ఇది న్యాయ సూత్రాలకు, రాజ్యాంగానికి విరుద్ధం. అందుకే కాంగ్రెస్ చేసిన తప్పిదాలను సరిదిద్దుతూ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లును రూపొందించి దాన్ని చట్టంగా మారుస్తున్నారు. దేశవ్యాప్తంగా ఉన్న ఎనిమిది లక్షల అరవై ఎనిమిది వేల యాభై నాలుగు వక్ఫ్ ఆస్తుల్లో నాలుగు లక్షల ముప్పై ఆరు వేల నూట అరవై తొమ్మిది ఆస్తులకు సరైన రికార్డులు లేవు. వక్ఫ్ ఆస్తులపై నలభై వేల తొమ్మిది వందల యాభై ఒక్క కేసులు పెండింగ్లో ఉండగా వాటిలో అక్రమ ఆస్తుల నిర్వహణపై ముస్లిం సమాజానికి చెందిన వ్యక్తులు తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై రెండు ఫిర్యాదులు చేయడం చూస్తుంటే వక్ఫ్ బోర్డు నిర్వహణలో ఎంత పారదర్శకత లోపించిందో అర్థం చేసుకోవచ్చు. సచార్ కమిటీ అంచనా ప్రకారం వక్ఫ్ ఆస్తులు సక్రమంగా నిర్వహించబడితే ప్రతి సంవత్సరం కనీసం పన్నెండు వేల కోట్ల ఆదాయం సమకూరుతుంది. కానీ వ్యవస్థీకృత లోపాలు, రాజకీయ అండదండలు, అస్తవ్యస్త నిర్వహణ, అక్రమ మనస్తత్వంతో నిరుపేద ముస్లింలు కూడా నష్టపోతున్నారు. నూతన వక్ఫ్ బోర్డు చట్ట సవరణ ద్వారా వక్ఫ్ బోర్డుకు సంబంధించిన భూమిని విచారించి నిర్ణయించే అధికారం ఇకపై కలెక్టర్కు ఉంటుంది. ఇతర మతస్థులతో పాటు వక్ఫ్ బోర్డులో మహిళలకు ప్రాధాన్యం కల్పించడం అద్భుత నిర్ణయం. వక్ఫ్ బోర్డు ఆస్తులను ఆన్లైన్ ద్వారా డిజిటలైజేషన్ చేయడం, డాక్యుమెంట్ల పరిశీలన చేయడం, మతవల్లీల పాత్రను నియంత్రించడం, వక్ఫ్ బోర్డు తీసుకున్న నిర్ణయాన్ని హైకోర్టుకు అప్పీల్ చేసే అవకాశం కల్పించడం, వక్ఫ్ ఆస్తులను ఆడిట్ చేసే అధికారం కాగ్కు కల్పించడం వలన వక్ఫ్ ఆస్తులకు కూడా రక్షణతో పాటు రికార్డుల నిర్వహణలో అత్యంత పారదర్శకత ఏర్పడుతుంది. దేశ క్షేమం కోసం మాత్రమే ఆలోచించే మోదీ ఉంటే ఏదైనా సాధ్యమే అనేదానికి ఇది ప్రత్యక్ష ఉదాహరణ.